ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్కి సుప్రీంకోర్టులో చుక్కెదురైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. కేటీఆర్కి ఒకవైపు గోడదెబ్బ, మరోవైపు చెంపదెబ్బ పడిందని చెప్పారు. ప్రజల సొమ్ము దోచుకుని కుంభకోణం జరగలేదని అంటావా అని ఆయన్ని నిలదీశారు. ప్రజాధనం దుర్వినియోగం చేసిన వారిపై చర్య తీసుకుంటే అక్రమ కేసులు అంటున్నారని విరుచుకుపడ్డారు. తాము బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా తలుపులు విరగ్గొట్టి అరెస్టు చేయడం లేదన్నారు ఆది శ్రీనివాస్.
కేటీఆర్ గారి ఫార్ములా ఈ కార్ రేసులో సుప్రీం కోర్టులో కూడా కేటీఆర్ గారికి చుక్కెదురైంది. అటు గోడ దెబ్బ, ఇటు చెంప దెబ్బ. లొట్ట పీసు కేసు పెట్టి నా మీద లాయర్లు చూసుకుంటారు, మంచి మంచి లాయర్ల నుంచి పని. ఓవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తిడుతూ బూతులతో అసలు నోటితో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడేటువంటి భాష కూడా అసలు ఏం మాట్లాడుతున్నా కూడా ఫ్రస్ట్రేషన్లో తెలవకుండా ఫార్ములా ఈ కార్ రేసులో ప్రజాధనాన్ని యాభై ఐదు కోట్లు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, అసలు ముఖ్యమంత్రి గారు దానికి చైర్మన్, కేటీఆర్ వైస్ చైర్మన్ అయినప్పుడు కూడా జిహెచ్ఎంసీ అధికారులపై ఒత్తిడి పెంచి, బ్యాంక్ అధికారులతో ఒత్తిడి పెంచి పది కోట్లకు మించి కూడా ఇవ్వరాదని చెప్పినప్పటికీ యాభై ఐదు కోట్లు పౌండ్ల రూపంలో ఇతర దేశాలకు తరలించే క్రమంలో ఎనిమిది కోట్లు.